Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. జగిత్యాల జిల్లా రొడ్డం మండలం అనంతారం గ్రామంలో గురువుగారు గుగ్గిల్ల పురుషోత్తమాచార్య గారి ఆధ్వర్యంలో స్మార్త వేద సంస్కృత పాఠశాల ప్రారంభించడం జరిగింది. వేదపండితులు గుగ్గిల్ల పురుషోత్తమాచార్య గురూజీ మాట్లాడుతూ వేదం నేర్చుకునే విద్యార్థులకు భోజనం, ఉండడానికి వసతి తితో పాటు రెండు సంవత్సరాలు ఉచితంగా వేదం, జ్యోతిష్యం నేర్పించబడును అన్నారు. ఇట్టి కార్యక్రమానికి పూర్వ విద్యార్థులతో పాటు నూతన విద్యార్థులు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు టీవీ సత్యం చారి, జగిత్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సంకోజీ రమణ, శ్రీపెల్లి బ్రహ్మచారి, గొల్లపెల్లి సత్యనారాయణ చార్యులు, గ్రామ మాజీ సర్పంచ్ జంగ జలంధర్, మాజీ ఎంపీటీసీ రాజు ముమ్మడి లక్ష్మీనారాయణ, ముమ్మడి రామస్వామితో పాటు గ్రామ చిన్నలు పెద్దలు పాల్గొన్నారు.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే భగవంతునితో సమానుడు. ఎందుకంటే అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దేటువంటి వాడే గురువు. అందుకోసం ఈరోజు మనం ఈ నిర్ణయం మనం తీసుకోవడం జరిగింది. అయితే విద్యార్థులు ఏంటంటే ఇంతకుముందు బ్రహ్మం అన్నీ నేను చెప్పేటి అన్నీ మీకు తెలియజేశాడు. ఒకటి కామ క్రోధ లోభ మోహం మదం అనేటువంటిది మనం తీసేయాలి పురోహితుల ముందుగా. కనుక ఈ పురోహితులకు ఈ ఆరు షడ్గుణములు ఏవైతే ఉన్నాయో దుష్ట గుణములను పక్కకు పెట్టుకోవాలి. మనం పెట్టుకున్నట్టయితే మన విద్యలో అభివృద్ధి చెందుతాం. అయితే ఇంతకుముందు కూడా నేను చాలామంది విద్యార్థులకు నేర్పించడం జరిగింది. అందులో ఇరవై మందిలో ఒక ఐదుగురు మాత్రమే ఉత్తీర్ణత పొంది ఉన్నత స్థాయిలో ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ చదవలేదు కనుక. కనుక అటువంటిది మనకు రావద్దు, మనము శ్రద్ధగా చదువుకోవాలి. అయితే మేము ప్రతిరోజు ఏంటంటే మీకు ఒకేసారి మొత్తం అన్ని కార్యక్రమాలు బుక్ ఒకేసారి మీకు అప్పచెప్పకుండా గణపతి పూజ ఒకసారి ఒక పదిహేను ఇరవై రోజుల్లో గణపతి పూజ కంప్లీట్ చేస్తాం. పుణ్యాహవాచనం ఆ బుక్ మళ్ళీ పక్కకు పెట్టించి పుణ్యాహవాచనం, ఇలా పదహారు కర్మలు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా నేను జిరాక్స్ తీసుకుని రెడీ ఉంచుకున్నాను మీకోసం. ఇలా ఒక పది సెట్లు నేను రెడీ చేసిన. కొందరు విద్యార్థులు ఇంకా రాలేకపోయినారు. అయ్యగారు మాకు ఇంకొక రెండు మూడు రోజులు ఛాన్స్ ఇయ్యరి, మాకు కొంచెం కుటుంబ సార్థక బాధకాలు ఉన్నాయని చెప్పి అనడం వల్ల సరే పర్లేదు కానీ అని చెప్పి మనం ప్రారంభం చేయడం జరిగింది. అయితే రెండవది ఏంటంటే పుస్తకస్థ చయా విద్య పరహస్తే చ యర్ధనం కార్యకాలే సమాయాతే నస విద్య నసవర్ధనం. దీని అర్థం మనందరికీ అర్థమవుతుంది. పుస్తకంలో ఉన్నటువంటి విద్య మనకు అక్కెరకు రాదు. మనకు నోటెడ్ చేసినటువంటి హృదయంలో ఉన్నటువంటి విద్య మాత్రమే మనకు అక్కెరకు వస్తుంది.
అంటే పుస్తకంలో ఉన్నటువంటి విద్య ఎప్పుడు అక్కెరకు వస్తుంది అంటే మనం నేర్చుకునే వరకు మనకు అవసరం పడుతుంది. ఆ తర్వాత మనము బుక్కు లేకుండానే మనం చేయాలి. ఒక పెళ్లి చేస్తున్నాం అనుకోండి, ఒక కార్యక్రమం చేస్తున్నాం అనుకోండి, ఒక బుక్ తీసుకొని ఇంత పెద్దగా ఉంటుంది, ఆ బుక్ తీసుకొని చేయాలంటే మనం వాళ్ళకు క్రియ చేయించరాదు, ప్లస్ నోటికి రావు. అక్కడ చాలా ఇబ్బంది పడే అవకాశాలు బాగా మందికి ఉంటాయి. కనుక మనం ఏదైనా సరే మీకు ఈ రెండు సంవత్సరాల కోర్సు మనం ఎందుకు చేయడం జరిగిందంటే ప్రతి మంత్రము మనకు నోటెడ్ కావాలి, అప్పుడే మనం ఉత్తీర్ణత పొందుతాం. ఇప్పుడు మనం చాలామంది మేము నేర్పిన వాళ్ళు ఉన్నారు పురోహితులు, కార్యక్రమం చేస్తుంటే నాకే భయం అవుతుంది ఒక్కోసారి, ఎందుకంటే చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. అదే చాలామంది తెలిసిన వాళ్ళు వచ్చారు అనుకోండి, అక్కడ ఆపే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక మనకు అలాంటి పరిస్థితి రావద్దు అని చెప్పి ఈ రెండు సంవత్సరాల కోర్సు మనం తప్పక తీసుకోవడం జరిగింది. దానికోసం నా నా యొక్క ఆస్తిలో ఎంత ఖర్చు అయినా, ఎంతమంది విద్యార్థులు వచ్చినా వారందరినీ నేను చదవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకు అంటే ఈ నిర్ణయం ఎందుకంటే ఆ భగవంతుడు మనకి ఇస్తుండు, జ్ఞానం ఇచ్చిండు. ఆ జ్ఞానాన్ని అందరికీ మనం పంచాలి, అందరినీ ఒక ఉన్నత స్థాయిలో మనం చూడాలి. కనుక అటువంటి ఆలోచన నాకు ఉంది. కనుక మీతో పాటు ఇంకా విద్యార్థులు పిల్లలు ఎవరున్నా వాళ్ళకు తెలియజేసి మన వేద పాఠశాలలో ఇంకొక మూడు రోజుల సమయం మనం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు కొందరు రాకపోయారు, ఇంకా వస్తారు, తక్కువ వస్తారు. కనుక ఇంకా కూడా దాదాపు ఒక పది మంది అయితే మీకు ఒక రెండు గ్రూపులు ఉంటాయి, ఒక ఐదుగురు ఒక గ్రూపు, ఐదుగురు ఒక గ్రూపు. ఒక మంత్రం చదివినా దానికి చాలా మంది అట్లా పోయే వాళ్ళు కూడా ఇక్కడ ఇంత మంచిగా ఏం జరుగుతుంది అని చెప్పి వచ్చి చూస్తారు. అంత మంచిగా మనం వేద పఠన చేయాలి. మా సంస్కృతం మా గురువు గారు తెనాలిలో ఒక కార్యక్రమం చేస్తే పురోహితులను ఒక మూడు బ్యాచ్లు ఉంచిండు, రెండు కాదు మూడు బ్యాచ్. ఒక మంత్రాన్ని ముగ్గురు అనాలి, అంటే ఒకరు ఒక చరణం, ఇంకోరు ఇంకో చరణం, ఇంకోరు ఇంకో చరణం. అది ఏ కొంచెం మిస్టేక్ కాకుండా చేస్తే తోటి పోయే వాళ్ళందరూ కూడా వచ్చి చూశారు, అబ్బా ఇంత మంచి కార్యక్రమం, ఇంత మంచిగా ఎలా చదువుతున్నారు అని చెప్పి. అంటే అటువంటి భావన మనకు రావాలి, మనం చదువుకోవాలి మంచిగా. సరే, ఇంకొకటి ఏంటంటే ప్రాపంచికమైనటువంటి విద్య మీకు ఎంత చదువుకున్నారో అది దాదాపుగా సరిపోతుంది. సపోజ్గా లోక జ్ఞానం కోసం ఒక పదవ తరగతి చదివితే సరిపోతుంది. మిగతా అంతా ఈ వేదాధ్యయనం మనం చేయాలి. ఈ వేదాధ్యయనం అనేటువంటిది ఒక ఇరవై సంవత్సరాలు చేసినా మనకు సరిపోదు, ఇంకా నేర్చుకునేటువంటిది ఇంకా ఉంటుంది. కనుక ఈ ఉన్న రెండు సంవత్సరాల్లో మాత్రం ఒకటి సంస్కృత పరిచయం, భవాన్ వదతు అంటే వదతు అంటే చెప్పు, ఇట్లా మనం ముందుగా ఈ సంస్కృతాన్ని కొంచెం నేర్చుకోవాలి. తర్వాత గణపతి పూజ, పుణ్యావాచనం, షోడశ కర్మలు ఉంటాయి ఇంతకుముందు చెప్పినాం.
నామకరణం, జాతకర్మ, నామకరణం, అన్న అన్నప్రాశన, అక్షరాభ్యాసం, ఉపనయనం, చౌలం, వివాహం, ప్రాజాపత్య వ్రతం, ఇట్లా ఇలా పదహారు కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఎక్కడికి పోయినా కానీ నా పేరు కాపాడాలి. ఎందుకంటే బుక్కు మాత్రం పట్టదు, కార్యక్రమం బ్రహ్మాండంగా వేయాలి. ఇంత మంచి విద్యార్థులు ఎక్కడి వేద పాఠశాల అని మనం చెప్పుకునే విధంగా మీరు నా పేరు నా విధంగా మీరు కాపాడాలి. కనుక దానికోసం నేను ఇంకా విద్యలో ఏది మీకు చెప్పాలన్నా మేము చెప్తాం. వాస్తు, జ్యోతిష్యం, పురోహితం. ప్రస్తుతానికి ఇప్పుడు తీసుకున్న కోర్సులు రెండు, జ్యోతిష్యం అండ్ పురోహితం. ఎందుకంటే వాస్తు అంటే ఇంకొక సంవత్సరం పెంచాలి, తర్వాత సిద్ధాంత భాగం అంటే ఇంకా పెంచాలి. కనుక ప్రస్తుతం మీరు ఈ యొక్క మెట్టెక్కిన తర్వాత మీకు ఇంకా కావాలంటే కూడా నా దగ్గర ఇంకా ఉండి కూడా చదువుకోవడానికి నేను ఎప్పటికైనా మీకు ఫ్రీగా ఉచిత విద్య, ఉచిత వసతి, ఉచిత భోజనం ఇవన్నీ నేను అందించడానికి సిద్ధంగా ఉన్నా. నేను నేను ఇంత అందరికీ కూడా నేను వాట్సాప్లో కానీ స్టేజ్లో పెట్టాను. దానికి ఒక ఇరవై మంది మా వాళ్ళు అన్నారు, ఇరవై మంది యాభై మంది వచ్చారు అనుకో నీ పరిస్థితి ఏంది, యాభై కాదు వంద మంది వచ్చినా నేను పెడతా. ఎందుకు అంటే భగవంతుడు మనకి ఇచ్చిండు, తప్పకుండా మనం పెడతాం. పెట్టినా కొద్ది ఇంకా ఇస్తాడు భగవంతుడు. ఏది చెల్లె నీరు చల్లినా కొద్ది ఊరినట్టుగా మనకు కూడా ఆ వేదను విద్యను మనం ఇంకా చేస్తే మనకి ఇంకా ఇస్తాడనే ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది. ఈ వేద పాఠశాలలో ప్రతి మంత్రము ఋగ్వేదానికి సంబంధించినటువంటి స్మార్తము మనం చెప్పేటువంటి కార్యక్రమం. ఈ ఋగ్వేదంలో ఉన్నటువంటి ప్రతి మంత్రాన్ని కూడా, వేదాన్ని కూడా నేను పది మండలాలు ఉంటాయి ఋగ్వేదంలో. ఆ పది మండలాలు చదవాలంటేనే కొన్ని సంవత్సరాలు పడుతుంది. కనుక పదవ మండలాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఋగ్వేదంలో పదవ మండలం, ఈ కార్యక్రమాలన్నీ కూడా పదవ మండలంలోని. కనుక ఆ మండలం ఒక్కటి పదవ మండలం కంప్లీట్ చేస్తే ఈ షోడశ ఉపకారములు కార్యక్రమాలు మొత్తం కూడా మనకు వస్తాయి. కనుక ఈ పాఠశాలలు ఇంకా దినదిన అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మీకే ఉంది. పెద్దలు మీ అందరికీ.